Welcome back to our channel Ammatho kalyani muchatlu.
Hi hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా రెండో పెద్దమ్మ కొత్తగూడెం నుంచి ఇప్పుడే వచ్చారండి. లాస్ట్ ఇయర్ వీడియోలో మీకు చూపించాను కదా, మా ఇద్దరు పెద్దమ్మలు వచ్చారు అని. సో మా పెద్ద పెద్దమ్మ తెనాలి, రెండో పెద్దమ్మ కొత్తగూడెం అన్నమాట. ఈ ఇయర్ అయితే తెనాలి నుంచి మా పెద్ద పెద్దమ్మ రాలేదు, కొత్తగూడెం నుంచి మా రెండో పెద్దమ్మ అయితే వచ్చారు. సో ఈ పెద్దమ్మ ప్రతి సంవత్సరం మా కోసం పండుమిరపకాయ పచ్చడి అయితే పెడతారండి. ఇంతకు ముందు మా అమ్మమ్మ ఉన్నప్పుడు ఆవిడే పెట్టేవారు పండుమిరపకాయ పచ్చడి. ఆ తర్వాత ఆ పండుమిరపకాయ పచ్చడి పెట్టే పని ఈ పెద్దమ్మ తీసుకున్నారనమాట. ప్రతి సంవత్సరం మిస్ కాకుండా మా కోసం పండుమిరపకాయ పచ్చడి పెడతారు. అసలైతే మేమే వెళ్దాం అనుకున్నాము, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మాకు వెళ్ళడం కుదరట్లేదు. సో మా పెద్దమ్మే పచ్చడి తీసుకొచ్చి ఇస్తున్నారు. ఇది వచ్చేసి మసాలా కారం అండి, అదే కూరలో వేసుకుంటాం కదా అదనమాట. సో మేము ఎప్పుడు తెనాలి వెళ్ళినా కానీ ఈ మసాలా కారం కొనుక్కొని తెచ్చుకునే వాళ్ళము. ఈ మధ్యకాలంలో మేము తెనాలి వెళ్ళకపోవడంతో మా అక్కే మా కోసం కొని పంపించిందనమాట. మా అక్క అంటే ఈ పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి అనమాట. సో ఈ కారం ఇంకా మేము వన్ ఇయర్ వరకు చూసుకునే అవసరం లేదు, చక్కగా మా అక్కే పంపించేసింది కొని మా కోసం. ఇంకా మా పెద్దమ్మ అయితే మేము టేస్ట్ చూస్తాము అని ములగాకు కారపొడి చేశారంట, కొంచెం అది కూడా తీసుకొచ్చారండి. ఇంకా ఆ తర్వాత మా పెద్దమ్మ మమ్మీ కలిపి కబుర్లే కబుర్లండి. ఎందుకంటే ఎక్కడికైనా ఊరు వెళ్ళినా మన ఇంటికి చుట్టాలు వచ్చినా ఇదే కదా అందరి ఇళ్ళలో జరిగేది, నిజమా కాదా చెప్పండి? ప్రతి ఇళ్ళల్లో జరిగే కామన్ థింగ్ ఇది. సో ఎక్కడ లేని కబుర్లన్నీ చెప్పుకుంటానే ఉంటారు. ఇంకా అసలు నైట్ టైం పడుకోవడం కూడా చాలా లేట్ అవుతుందండి. ఇంకా వాళ్ళ కబుర్లు వీళ్ళు, వీళ్ళ కబుర్లు వాళ్ళు చెప్పుకుంటానే ఉంటారు. మీరు కూడా అంతేనా కాదా కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత కలిశారు కదండి, ఇంకా వాళ్ళ కబుర్లే కబుర్లు, ఇంకెవరిని పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. చక్కగా కూర్చొని కబుర్లు అయితే చెప్పుకుంటున్నారు. ఇంకా తర్వాత మా పెద్దమ్మ గాజులు బాగున్నాయంటండి మా మమ్మీకి. ఎన్నున్నా కానీ ఎదుటి వాళ్ళు చూడగానే మనకి అబ్బా సూపర్ ఉంది అనిపిస్తుంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా పెద్దమ్మ మమ్మీ శారీ కూడా బాగుంది అంటున్నారు. సో మీ ఇంట్లో కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. ఇంకా ఈ శారీ ఇది ఏంటంటే ఇక్కడ ఏమన్నా షాపింగ్కి వెళ్ళినప్పుడు మా పెద్దమ్మ ఏమన్నా నచ్చినవి అక్కడ తీసుకొని ఉంచమంటారు. సో అలా తీసుకున్నవి ఇప్పుడు మా పెద్దమ్మ చూసుకుంటున్నారండి వచ్చిన తర్వాత. ఇంకా మేము కూడా అంతే, మా పెద్దమ్మ వాళ్ళు షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏమన్నా మాకు నచ్చినవి తీసుకొని ఉంచమని చెప్తాము. సో అలా ఉంటుంది. లేడీస్ అన్న తర్వాత షాపింగ్ అంటే ఇలాగే ఉంటుంది కదండి. మనం షాపింగ్ చేసుకున్నా ఎవరినైనా తీసుకోమన్నా సరే అవి చూసుకునేటప్పుడు ఆ హ్యాపీనెస్సే వేరండి. అది షాపింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది అన్నమాట. ఇంకా ఈ డ్రెస్ చూడండి, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయికి అనమాట. సో చాలా బాగున్నాయి చూడండి. మా మమ్మీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు మా పెద్దమ్మకి.
చిన్నప్పుడైతే మేము సమ్మర్ హాలిడేస్ వచ్చినా అండ్ దసరా హాలిడేస్ వచ్చినా ఎప్పుడైనా కానీ చక్కగా మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయే వాళ్ళము. సో అలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. సో ఇప్పుడు ప్రెజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అన్న చాలా బిజీ లైఫ్ అయిపోయిందండి. ఎక్కడికి వెళ్ళడానికి కూడా లేదు, వెళ్ళినా ఒక వన్ ఆర్ టూ డేస్ ఉండి వచ్చేయడమే అన్నట్టుంది. సో అలా చిన్నప్పుడైతే మేము హాలిడేస్కి వెళ్ళినప్పుడు, తర్వాత స్కూల్స్ రీఓపెనింగ్ చేసినప్పుడు మేమే లేట్గా జాయిన్ అయ్యే వాళ్ళం, మా అక్క నేను. సో అలా ఉండేది అప్పుడు. అలాగే ఉండి చాలా రోజులు ఎంజాయ్ చేసి వచ్చేవాళ్ళము. ఇప్పుడు ఎక్కడికి వెళ్దామన్నా సరే అస్సలు టైం కుదరట్లేదండి, అంత బిజీ షెడ్యూల్ అయిపోయిందనమాట. ఇంకా మా పెద్దమ్మ వచ్చారు కదా, మా మమ్మీ అయితే లంచ్కి ప్రిపేర్ చేస్తున్నారు. స్పెషల్స్ ఏంటంటే వైట్ రైస్ అండ్ అలాగే చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రై ఇంతకుముందు మీకు చెప్పాను కదా ఆనియన్ లేకుండా చేస్తారు అని. ఈసారి మీకు కంపల్సరీ చికెన్ ఫ్రై ఎలా చేస్తారు మా మమ్మీ అనేది పోస్ట్ చేస్తాను. అండ్ అలాగే టమాటా రసం కూడా చేశారు. నాకైతే ఈ కాంబినేషన్ చాలా ఇష్టం అండి, టమాటా రసం అండ్ అలాగే చికెన్ ఫ్రై. ఇంకా వేరుశనగకాయలు కూడా పచ్చి ఉంటే అవి కూడా ఉడకపెడుతున్నారండి. చికెన్ ఫ్రై చేసినా కూడా మాకు మా పెద్దమ్మ తీసుకొచ్చిన పండు మిరపకాయ పచ్చడి టేస్ట్ చూడాలనిపించిందండి. సో మా మమ్మీ నెక్స్ట్ డే తిందురుగానిలే అన్నా కూడా మేము అసలు వినకుండా పండు మిరపకాయ పచ్చడి అందులో నెయ్యి వేసుకొని తినడం అయితే స్టార్ట్ చేసాము. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎవ్రీ ఇయర్ మా పెద్దమ్మ పెట్టే పచ్చడి చాలా బాగుంటుంది. అండ్ ఈ ఇయర్ అయితే ఇంకా సూపర్గా ఉంది, పచ్చడి చాలా బాగుంది. మా ఇంట్లో మేమందరం అయితే చాలా ఇష్టంగా తింటామండి. పండు మిరపకాయ పచ్చడిలో ఆనియన్ నంచుకొని తిన్నా చాలా బాగుంటుంది. అండ్ నెయ్యి కానీ నూనె కానీ ఏది ఉంటే అది వేసుకొని కూడా తినచ్చు. పండు మిరపకాయ పచ్చడి కాంబినేషను ఇలా ట్రై చేసి చూడండి, ఆనియన్తో చాలా బాగుంటుంది. ఇంకా మా మమ్మీ పండు మిరపకాయ పచ్చడితో గోంగూర అండ్ అలాగే రేగి పళ్ళుతో కూడా కాంబినేషన్ చేస్తారు, చాలా బాగుంటుంది. మరి మీలో ఎంతమందికి పండు మిరపకాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి, ఓకేనా? మాకైతే చాలా చాలా ఇష్టము. ఇంట్లో నాన్ వెజ్ ఉన్నా కూడా ఫస్ట్ ఈ పండు మిరపకాయ పచ్చడినే టేస్ట్ చేయాలి అని అనిపించింది మాకు. ఇంకా నెక్స్ట్ ఇయర్ తొలి ఏకాదశి పండగకి మా పెద్దమ్మ మా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి మా పెద్దమ్మతోనే ఈ ఇయర్ తొలి ఏకాదశి పండగనైతే సెలబ్రేట్ చేసుకున్నాము. తొలి ఏకాదశి అనగానే పేలాలు తినాలి కదండి. సో పేలాల పిండి ఎవ్రీ ఇయర్ మేము చేసుకునే వాళ్ళము. ఈ ఇయర్ టైం లేక ముందుగా మేము పేలాలు అయితే తింటున్నాము, తర్వాత పేలాల పిండి చేసుకొని తింటాము. తొలి ఏకాదశి పండగ వచ్చింది అనగానే సరిపోతుందా అండి, తర్వాత అన్ని పండగలే మనకి ఫుల్ బిజీ అనమాట. సో ఇక మనకి జ్యువెలరీ ఏం పెట్టుకోవాలి, శారీస్ ఏం కొనుక్కోవాలి, ఇంకా పిండి వంటలు ఏం వండుకోవాలి, అన్నీ కూడా ఆడవాళ్ళకి చాలా బిజీ లైఫ్ అయిపోతుంది.
ఇక పని కూడా పెరిగిపోతుంది. సో ఎంతైతే రెడీ అవుతామో అంత వెనకాల కష్టం కూడా ఉంటుందండి. అండ్ పూజలు ఇవన్నీ కూడా మనకి పనితో కూడుకున్నవే కాబట్టి ఇంకా పండుగలు ఎంత హ్యాపీగా ఉంటాయో దాని వెనకాల పని కూడా అంతే ఉంటుందన్నమాట. ఇంకా మా మమ్మీ పెద్దమ్మ శారీస్ చూసారా, సేమ్ శారీస్ అయితే తీసుకున్నారు. సో వాళ్ళకి తెలియకుండానే నేను వీడియో తీస్తాను, వాళ్ళైతే నవ్వుతున్నారు. నాకైతే వాళ్ళిద్దరు అలా కూర్చొని ఉంటే చాలా బాగుంది, అందుకే వీడియో అయితే తీసాను, వాళ్ళకి ఇది ఒక మెమొరీగా నిలిచిపోవాలి అని. ఇంకా నెక్స్ట్ మా అక్క అయితే గోరింటాకు తీసుకొచ్చిందండి. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి కదా, సో అందుకనే మొత్తం గోరింటాకు తీసుకొచ్చి అంత నీట్గా చేసింది వాటిని. నెక్స్ట్ మిక్సీలో గోరింటాకుని అయితే ప్రిపేర్ చేసిందండి మా అక్క. ఇక తర్వాత అది ఎలా పండుతుంది అనేది పెట్టుకున్నాక కానీ మనకి తెలియదు. కొన్ని చెట్ల ఆకు చాలా బాగా పండుతుంది, కొన్ని చెట్ల ఆకు అంత బాగా పండదు. సో ఇది ఎలా పండుతుంది అనేది చూడాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా అక్క స్టార్ట్ చేసింది గోరింటాకు పెట్టుకోవడం. చాలా ఫాస్ట్గా అయితే పెట్టేసుకుందండి. సో చూడండి మొత్తం కంప్లీట్ అయిపోయింది, జస్ట్ ఫైవ్ మినిట్స్లో అలా పెట్టేసుకుందనమాట. నెక్స్ట్ ఒక పక్కన మా పెద్దమ్మ కూడా స్టార్ట్ చేస్తారు, పెట్టుకుంటున్నారు. అండ్ ఆ తర్వాత మా మమ్మీ నాకైతే గోరింటాకు పెడుతున్నారండి. మేము ఎంత త్వరగా స్టార్ట్ చేయాలి మార్నింగ్ టైమింగ్స్లో పెట్టుకుందాము అనుకున్నా కూడా అస్సలు కుదరదు మాకు. నేను చాలాసార్లు అనుకుంటాను త్వరగా పెట్టుకొని పడుకుంటూ పోదామని, కానీ మాకు చాలా లేట్ అయిపోతుందండి. ఎప్పుడు గోరింటాకు పెట్టుకుందామన్నా సరే మాకు నైట్ అయిపోతుంది. నైట్ పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి బెడ్షీట్స్కి అయిపోతుందేమో అని చాలా జాగ్రత్తగా అలాగే పెట్టుకొని పడుకోవాలి కదా, సో అది చాలా కష్టం అవుతుంది అనమాట. సో నా గోరింటాకు పెట్టడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మా మమ్మీ పెట్టుకుంటున్నారనమాట గోరింటాకు. ఈ ఇయర్ తొలి ఏకాదశి పండుగ మా పెద్దమ్మతో అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. సో మరి మీరు కూడా గోరింటాకు అందరూ పెట్టుకున్నారా? అలాగే తొలి ఏకాదశి పండుగ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. మరి మా వీడియో నచ్చిందా? మరి నచ్చితే తప్పకుండా like, share, comment and please subscribe to my channel అండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్ అండి.